జాగో యువత జాగో, నిప్పై జాగో, వరదై జాగో, జాగో నేడే జాగో, ఉరుమై జాగో, మెరుపై జాగో. నీ ఆలోచన బలమే నీ భవితవ్యమని, నీ సంకల్పములోనే నీ శక్తి ఉందని. నీ ఆలోచన బలమే నీ భవితవ్యమని, నీ సంకల్పములోనే నీ శక్తి ఉందని అనుకుంటే.
ఓకే, అందరికీ పరమేశ్వర దివ్యాశీస్సులు. జనవరి 12 జాతీయ యువజన దినోత్సవము అని మీ అందరికి తెలిసే. అది ఎవరికి అంకితం ఇచ్చిన దినము అంటే స్వామి వివేకానంద మహాత్ముడికి ఇచ్చినటువంటి ఒక హానర్. ఒక యువ దశలోనే తను సాధించిన ప్రగతి అసామాన్యం అన్నట్టు. అది ఇప్పుడున్న యువత ఎప్పుడైతే మంచి మంచి గోల్స్ అచీవ్ చేస్తున్నారు, 25 ఇయర్స్లోనే, 22 ఇయర్స్లోనే, 30 ఇయర్స్లోనే మనం వింటున్నాం. దాదాపు మీరు ఎవరిని అడగండి, అందరు చెప్పే ఏక లక్ష్యం ఏంటంటే మాకు వివేకానంద ఆదర్శం అంటారు, దాదాపుగా అంటారు. ఆయన తెలియని వాళ్ళు ఉండకపోవచ్చు బహుశా. అది ఎంత గొప్ప విషయం అంటే చూడండి, అది ఎన్ని ఇప్పుడు సుమారు 150 సంవత్సరాల క్రితం ఒక మహాత్ముడు ఆవిర్భవిస్తే అతని వచనాలు ఇందాక కృష్ణరాజు సార్ చెప్పినవన్నీ ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ నోటికి అంటే తక్కువ నిద్రలోకి వెళ్ళి లేపినా ఒక 10 కొటేషన్లు చెప్పండి అంటే చెప్పేటట్టు తయారైపోయారు అందరు దాదాపు. ఎందుకు అంటే అవి మాటలు కాదుగా, అవి వారు ఉన్నప్పుడే అన్నారు, నా మాటలు 200 ఏళ్ళు ఈ భారతదేశాన్ని ఏలుతాయన్నాడు. వారు ఉన్నప్పుడే చెప్పారు ఆ మాట. అంటే అదొక రెవల్యూషన్ తెచ్చాడు, స్పిరిచువల్ రెవల్యూషన్. స్వామి వివేకానంద అమెరికాలో ఆయన చేసింది ఆత్మజ్ఞాన ప్రచారం. ప్రతి మనిషిలో దాగి ఉన్న ఇన్నర్ పవర్ యాక్టివేషన్కు సంబంధించిన విద్య నేర్పడం. వారు దేశభక్తిని ప్రబోధించలేదు. అందరూ ఏమనుకుంటారంటే స్వాతంత్ర సమర యోధుడు అనుకుంటారు, కాదు, వారు ఆత్మయోధులు. ఆత్మజ్ఞానులుగా తానుంటూ సర్వమత సారాంశపు విలువలను, ఆచరణాత్మక సందేశాన్ని అమెరికాలో శంఖారావం చేస్తే అక్కడి నుంచి వారి గొప్పతనం ఇండియాకు వాకింది. ఇండియా నుంచి అటు పోయి అక్కడి నుంచి ఇటు మన సింహమే అని గుర్తించారు మన వాళ్ళు.
సర్వమత సభలలో ఎవరి మత గొప్పతనం వాళ్ళు చెప్పుకుంటున్న రోజులలో సర్వమతాల సారాంశము మా వేదాలు ఏనాడో ఉటంకించాయి, మేము ఒక మత ఛాందసంలో లేము, మేము సర్వమతాలను హక్కున చేర్చుకుంటాము, కాబట్టి మీరంతా నాకు అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెలే, నాకు వేరుగా మీరు ఎవ్వరూ కనిపిస్తలేరు అని ఆయన చెప్పిన దానికి మొత్తం అక్కడ ఫిదా అయిపోయారు. అక్కడి నుంచి మన యొక్క అబ్బా ఇండియన్స్ ఇంత గొప్ప వాళ్ళ, ఇండియన్లో వాళ్ళ యొక్క సాంప్రదాయంలో వాళ్ళ యొక్క కల్చర్లో ఇంత గొప్పతనం ఉన్నదా అని అప్పుడు చాలామందికి మన హిందూ సాంప్రదాయం యొక్క విలువలు, ఆత్మజ్ఞానపు విలువలు. ఆయన అన్నాడు, నేను కాదు చెప్పడము, మా భారతదేశంలో గడప గడపకు తిరిగితే ప్రతి మహిళ చెప్తుంది ఆత్మ భగవంతుడి గురించి అని చెప్తాడు అన్నట్టు. అంటే అంత గొప్పగా మన యొక్క మహిళలను ఆయన పొగడడం అమెరికా నగరంలో అనేది ఇవన్నీ మనం విన్నాం, చదువుకున్నాం. సరే, ప్రతి సంవత్సరం జనవరి 12 వస్తుంది. అయితే ఈ జనవరి 12కు ఒక సరికొత్తమైన ఆవిష్కరణ ఏంటి అంటే, ఆచరణాత్మకంగా బోధలు వినడం కాదు, కొంత ఆచరించిన వివేకానందుడికి మనం ఒక గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళం అవుతాం, మన తరపున ఒక బహుమానం అని మన మిత్రులు అరుణ్ శర్మ గారు కొన్ని తీర్మానాలు చేసుకోవాలా యువత, ఇప్పుడు అవసరం ఉన్నది భారతావనికి అన్న ఒక వారికి ఉన్న ఆ భారతదేశ భక్తి ఈ పాంప్లెట్ రూపొందించడానికి దీనికి కృష్ణంరాజు గారు వెంటనే స్పందించి, డాక్టర్ కృష్ణంరాజు గారు దీనికి వెంటనే స్పాన్సర్షిప్ చేసి దీన్ని ప్రింట్ చేయించడం కానీ, కొన్ని వేల మందికి కరపత్రం అందాలని వారు సంకల్పించడం కానీ, అది ఆ భాగ్యం ఇక్కడ వివేకానంద స్వామి నాకు కల్పించి ఆవిష్కరణ చేసే ఒక భాగ్యాన్ని నాకు కల్పించారు అని మీరంతా గుర్తెరగాలి. ఇవన్నీ దేశం మీద ధర్మం మీద అపారమైన భక్తి ఉన్న వాళ్ళకి ఇటువంటి ఆలోచనలు వస్తాయి, అందరికీ రాకపోవచ్చు ఇవన్నీ బహుశా. మరి ఈ పాంప్లెంట్లో ఏమున్నది, ఈ ఆవిష్కరణ దేనికోసం అంటే, ఈ ఇన్ని వేల పాంప్లెంట్ పంచితే కొందరైన యువత మేము ఇది అడాప్ట్ చేసి వివేకానందుడికి మనం ఒక గిఫ్ట్ ఇవ్వాలి. ఏం గిఫ్ట్ అంటే రోజుకొక గంట ధ్యానం చేద్దాం అని ఇందులో ఉంది ఒక పాయింట్. అంటే ఇది ఎవరికి లాభం? చేసే వాళ్ళకి లాభం. రోజుకో గంట కనీసం, లేదా వాకింగ్ చేద్దాం, ధ్యానం చేయకపోతే వాకింగ్ చేద్దాం, మీకే లాభం, చేసే వాళ్ళకే లాభం. రోజుకొక గంట పెద్దలకు సేవ చేద్దాం, ఇది ఎంత మంచిది. తల్లిదండ్రులకు సేవలు చేసే రోజులు పోయినాయి, తల్లిదండ్రులు పిల్లలకు సేవలు చేసే రోజులు వచ్చినాయి. వాడు డిగ్రీ చదువుతాడు, ఇంకా సేవలు చేయించుకుంటాడు. ఈ విధానం కాదు. వివేకానందుడి జీవితంలో మొత్తం మీకు ఆయన హిస్టరీ చదవాల్సిన అవసరం లేదు, ఒక 10 వాల్యూమ్స్ పెద్ద పెద్ద గ్రంథాలు చదవాల్సిన అవసరం లేదు. ఈ 10 పాయింట్ చదివి ఒక్క పాయింట్ ఆచరించండి అని ఈ పాంప్లెంట్ను రూపొందించిన రూపకర్తలు, సమర్పకులు కోరుతున్న విషయం, నాలాంటి వాళ్ళు ఆశిస్తున్న విషయం ఇది. కాబట్టి ఇది ఎవరైతే పాంప్లెంట్ చదువుతారో ఒకటన్నా మనం తీర్మానం తీసుకుందాం, ఒక న్యూ ఇయర్ రిజల్యూషన్ కింద ఈ వివేకానంద జయంతి నుంచి వచ్చే వివేకానంద జయంతి దాకా మనం ఒక రిజల్యూషన్ మనది మనకే మన జీవితంలో ఆచరించి, వివేకానందుడు మన యొక్క ఉన్నతిని కోరాడు కాబట్టి ఆ ఉన్నతిగా మనం దాన్ని <clears throat> నెరవేరుద్దామని ప్రతి ఒక్కరు సంకల్పం చేసుకోవాలని నేను ఈ సందర్భంగా అందరికీ పిలుపునిస్తూ, మరి జాతీయ దినోత్సవం నాడు ఎక్కడ ఏ యువత ఇప్పుడు ఈ సందేశం వింటున్న ఎవరైనా మీ దగ్గర వివేకానందుడి విగ్రహం ఉంటే ఒక పూలమాల సమర్పించండి, మిఠాయిలు పంచిపెట్టండి చిన్నపిల్లలకు, యువకులు మిఠాయిలు పంచుకోండి, ఒక క్రీడలు ఆడండి. ఆ రోజు ఎన్నో సంఘాల వాళ్ళు, చాలా సంఘాలు వివేకానంద జయంతి నిర్వహిస్తారు, వాళ్ళతో కూడండి స్వచ్ఛందంగా, వాళ్ళతో పాటు పార్టిసిపేట్ అయ్యి 2K run ఉంటుందో 10K run ఉంటుంది, ఇట్లా కొన్ని కొన్ని సంఘాలు పెడుతూ ఉంటాయి. అవన్నిట్లో పాల్గొని మీ మీ <clears throat> ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని అక్కడ ప్రదర్శిస్తారని వివేకానంద స్వామికి ఆ రోజు ఘనమైన నివాళి, ప్రేమపూర్వక నివాళి మీరంతా అందించాలని నేను ఈ సందర్భంగా కోరుతూ ముగిస్తున్నాను.